Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక ఊరిలో పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఒకరోజు ఆమె తన గుమ్మంలో కూర్చుని పసుపు, కుంకుమ పాకెట్లు నెమ్మదిగా నింపుకుంటూ ఉంది. ఆ సమయంలో ఊర్లోకి ఓ కొత్త కోతి వచ్చేసింది. ఆ కోతికి కళ్ళో కుతూహలం, చేతుల్లో ఉత్సాహం. అది పరుగెత్తుకుంటూ పెద్దమ్మ దగ్గరకు వచ్చి అడిగింది: "ఏమిటమ్మా ఇది? పసుపా? తింటే రుచిగా ఉంటుందా?" అని. పెద్దమ్మ చెప్పేలోపే ఆ కోతి ఒక పసుపు పాకెట్ తీసుకుని మింగేసింది. పెద్దమ్మ వెంటనే అరచి అంది: "ఓరే కోతి! అదేమీ తినడానికి కాదు, పెళ్లిళ్లకు ఉపయోగించే పసుపు!" కోతి ఆశ్చర్యంగా అడిగింది: "ఓహో! పెళ్లి చేసుకోవాలంటే పసుపు తినాలా?" అంతే. కోతి ఊరంతా పరుగెత్తుకుంటూ పెద్ద గొంతుతో కేకలేసింది: "పసుపు తింటే పెళ్లి అయిపోతుందట! పేదరాశి పెద్దమ్మే చెప్పారు!" దీన్ని విని ఊరంతా హల్చల్ చేసింది. పిల్లలు, మేకలు, పిల్లులు అందరూ పసుపు తినడం మొదలుపెట్టారు. ఊరంతా పసుపు రంగులో ముడిపడిపోయింది. పెద్దమ్మకి కోపం వచ్చి ఊరంతా తిరుగుతూ చెప్పింది: "ఓ బుద్ధివంతులారా! పసుపు తింటే పెళ్లి కాదు. కోతి చెప్పిందని నమ్మితే పసుపు కాదు, కారం తినాల్సి వస్తుంది!" అంతే. ఆ కోతికి బుద్ధి వచ్చింది. పిల్లల ముందు నిలబడి మెల్లగా చెప్పింది: "క్షమించండి పిల్లలు. ఇకపై ఏ మాట వింటే ముందుగా అర్థం చేసుకుని ఆలోచిస్తాను." అందరూ హాయిగా నవ్వుకున్నారు. నీతి: వినిన ప్రతి మాటను వెంటనే నమ్మకూడదు. అర్థం చేసుకుని, ఆలోచించి, తెలివిగా వ్యవహరించాలి.